హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? అబద్ధంతో మొదలైన ఈ ప్రేమ ఎంతవరకు నిలబడుతుంది అంటావు? అడిగాడు అర్జున్. ఆ మాట ఎందుకో తనని అడుగుతున్న ఫీలింగ్ కలిగింది వినూత్నకి. ఆమె ప్రేమ అబద్ధమే కావచ్చు, ఒక అబద్ధంతోనే ఆ ప్రేమ మొదలై ఉండవచ్చు. కానీ అతని ప్రేమ నిజం కదా. ఆ నిజమైన ప్రేమ విలువ తెలుసుకున్న ఆ రోజు ఆ అమ్మాయి ప్రాణం పోయినా అతన్ని వదులుకోదు. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలి అంటే ఆనందంగా అనుభవించవచ్చు. కానీ ఆ శిక్ష ఆ ప్రేమ నుండి దూరం అవడమే అయితే దానికన్నా ప్రాణం వదిలేయడం సులభం అంది వినూత్న. ఈ మాటలు విని పెద్దగా నవ్వుతూ, ఇలాంటివన్నీ వాట్సాప్లో కొటేషన్లో రాసుకోవడానికి పనికి వస్తాయి, అంతే తప్ప నిజ జీవితానికి పనికిరావు. అబద్ధంతో మొదలైన ప్రేమ ఎప్పటికీ అబద్ధంగానే మిగిలిపోతుంది. ఏమైనా ప్రేమనే అందుకునే అర్హత ఆ అమ్మాయికి ఈ జీవితంలో అంతా తపస్సు చేసినా కూడా దొరకదు అని చెప్పి తన కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా పోనిస్తూ ఉన్నాడు అర్జున్. ఆ మాట గుండెల్లో గుణపంలా దిగడంతో కళ్ళల్లో చేరిన కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ అలానే కూర్చుని ఉంది వినూత్న. ఆ బాధని అపార్ట్మెంట్ వచ్చిన సంగతి కూడా ఆ బాధలో ఆమె గమనించలేకపోయింది. కార్ పార్క్ చేసి దిగుతూ, అపార్ట్మెంట్ వచ్చింది, నీ ఫ్లాట్కి వెళ్ళి నీకు కావలసినంతసేపు ఓపిక ఉన్నంతసేపు బాధపడుతూ కూర్చో, అక్కడ నిన్ను ఆపేవారు ఓదార్చేవారు ఎవ్వరూ ఉండరు అని అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు అర్జున్. బాధగా అతను వెళుతున్న వైపు చూస్తూ, జీవితాంతం నాకు తోడుగా నాకు ఏ కష్టం రాకుండా చూసుకుంటా నువ్వు అని నమ్మాను అర్జున్. కానీ నువ్వే నాకు భరించరాని బాధను పంచుతావని అస్సలు ఊహించలేకపోయాను అని అనుకుని కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని కార్ దిగి అతని వెనకే నడిచింది వినూత్న. అప్పటికే లిఫ్ట్కి లిఫ్ట్లోకి వెళ్ళిపోయిన అర్జున్ ఆమె వస్తుంది కనిపిస్తూ ఉన్నా కూడా తనతో కలిసి ఆమె రావడం ఇష్టం లేదు అన్నట్లు లిఫ్ట్ బటన్ ప్రెస్ చేస్తాడు అర్జున్. వినూత్న చూస్తూ ఉండగానే లిఫ్ట్ డోర్ క్లోజ్ అయి అర్జున్ పైకి వెళ్ళిపోతూ ఉన్నాడు. దానితో ఇంకిపోయిన ఆమె కన్నీళ్లు మళ్లీ కళ్ళ నుండి కారడం మొదలయ్యాయి. భూపతి బంగ్లాలో వాచిపోయిన సాహితీ చేతికి జెండుబాం రాసి మర్దనా చేస్తూ ఉన్నాడు అరుణ్. నువ్వు ఎంతైనా చెప్పాక వారిద్దరి మధ్యన నువ్వు చెప్పినటువంటి రిలేషన్ ఉంది అంటే నాకు ఇప్పటికీ కూడా నమ్మాలి అని అనిపించడం లేదు అంది సంగీత.
నీ మొహం ఏదో అతని చుట్టూ తిరుగుతూ ఇంప్రెస్ చేయమంటే కుక్క పిల్లలా వాడి చుట్టూ తిరిగావు, కానీ కనీసం ఒక్క కాఫీ కూడా కలిసి తాగలేకపోయావు. అలాంటి నీకు వారిద్దరి మధ్య ఉన్న రిలేషన్ అంచనా వేయడం కూడా ఏం వస్తుందిలే. వాచిపోయిన నా చెయ్యి సాక్ష్యంగా చెప్తున్నాను, ఖచ్చితంగా వారిద్దరి మధ్యన కళ్ళకి కనిపించని బంధం ఏదో ఉంది అంది సాహితి. నీ బొంద, ఇప్పుడు పక్కనే ఉండే మొగుడు మనసులో ఏముందో తెలియదు, కానీ ఎక్కడో ఉన్న వాళ్ళిద్దరి మనసులో ఏముందో అంచనా వేసి చెప్తుందంట ఇది. జీవితాన్ని నాశనం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వారిలో ఫస్ట్ ఉండేది ఇదే అని అనుకుంటూ కొంచెం గట్టిగా ఆమె చేతిని తోమాడు అరుణ్. అమ్మా అంటూ గట్టిగా అరిచి, ఏంటి ఆ తోమడం అడిగింది సాహితి. ఏ సాహి, కొంచెం గట్టిగా తోమేనా? ఏమీ తెలియనట్లు అడిగాడు అరుణ్. గట్టిగా తోమేనా అని ఏమీ తెలియనట్లు అడక్కు, చెరువులో గేదెను తోమినట్లు తోమావు, కొంచెం స్మూత్గా రాయి అరిచింది సాహితి. కోపంలో అయినా నువ్వు గేదెవి అని భలే ఒప్పుకున్నావే అని మనసులో అనుకుని సరే సరే అంటూ మెల్లిగా రాయడం మొదలుపెట్టాడు అరుణ్. కానీ నేను వాళ్ళని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశాను అక్క. ఆ వినూత్న అయితే అసలు ఆ అర్జున్ అంటే ఇష్టం లేనట్లు చాలా కూల్గా ప్లెజెంట్గా కనిపించింది. అతనికి కాబోయే ఫియాన్సీని అని నేను చెప్పా చెప్పినా కూడా తనలో ఎలాంటి జలసి నాకు కనిపించలేదు అంది సంగీత. మనసులో నేను ఉండగా అది తన ఫియాన్సీ ఏంటి దీని బొందా అని ఫీల్ అయి ఉంటుందిలే, అందుకే అలాంటి జలసి ఏమీ ఫేస్లో చూపించి ఉండదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను, అర్జున్ పూర్తిగా వినూత్న కంట్రోల్లో ఉన్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఉండగా నువ్వు అర్జున్ భార్య అవ్వడం అన్నది కష్టం అంది సాహితి. అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంటక్క, వారిద్దరిని విడగొడితే నేను అర్జున్ భార్యను అవ్వగలను అంటున్నావా అడిగింది సంగీత. అలాగే అనిపిస్తుంది, కానీ అర్జున్తో కొంచెం కష్టం సంగీ, వాడు చాలా డేంజరస్, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాడితో అంది సాహితి. ఏం పర్వాలేదక్కా, ఈ మగవాళ్ళ పొగరంతా పెళ్లికి ముందే ఉంటుంది, పెళ్లి తర్వాత హచ్చుకొక్క పిల్లలా మన వెంట తిరుగుతూ ఉంటారు. భావన చూస్తే ఆ విషయం తెలియట్లా అంది సంగీత. దానితో తల ఎత్తి షాకింగ్గా ఆమె వైపు చూస్తూ, నా బంగారు తల్లి, నన్ను చూసి నువ్వు చాలా తెలుసుకున్నావు, సంతోషం. కానీ అర్జున్ నాలా కాదు, తేడా వస్తే కీళ్ళుకు కీళ్ళు కాళ్ళుకు కాళ్ళు విరిచి మూలను కూర్చోబెడతాడు. మీ అక్కని చూస్తే ఆ విషయం తెలియట్లా అన్నాడు అరుణ్. అరుణ్ గట్టిగా అరిచింది సాహితి. ఫ్యాట్ చెప్తున్నాను బంగారం, పాప మీ చెల్లి నన్ను చూసి చాలా ఊహించుకుంటుంది, కానీ అక్కడ ఉన్నది అర్జున్, అతనితో మామూలుగా ఉండదు కదా, ముందుగా జాగ్రత్త పడుతుందని నాకు తెలిసిన ఫ్యాక్ట్ చెప్తున్నాను, నువ్వు కూడా నీకు తెలిసింది చెప్పు అన్నాడు అరుణ్.
నీకు తెలిసిన ఫ్యాక్ట్ చెప్పడం చాలు, కానీ ఏంటి మరి అంత స్లోగా రుద్దుతున్నావు, నాకు నొప్పి తగ్గకూడదు అనా అనుకుంటున్నావా అడిగింది సాహితి. దాంతో కోపం వచ్చిన అరుణ్, గట్టిగా రుద్దితే గేదెను తోముతున్నావా అంటావు, మెల్లిగా రుద్దితే నాకు నొప్పి తగ్గకూడదా అంటావు, నీతో నేను వేగలేను, నీ చేతే నీ చెయ్యేదో నువ్వే రుద్దుకో అంటూ ఆ చేతిని విసిరికొట్టి అక్కడి నుంచి కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. అబ్బా అంటూ ఆ చేతిని మరొక చేతిలోకి తీసుకుని పాముకుంటూ, వంక పెట్టుకుని గట్టిగా నా చేతిపై కొడతావా, నువ్వు లోపలికి రా చెప్తాను నీ సంగతి అని కచ్చగా మనసులో అనుకుని, మీ బావ చెప్పాడని కాదు కానీ సంగీ, అర్జున్తో కొంచెం జాగ్రత్తగా ఉండు, అతను మనం అనుకున్నంత కూల్ పర్సన్ అయితే కాదు, ముఖ్యంగా ఆ వినూత్న విషయంలో కేర్ఫుల్గా బిహేవ్ చేయి, వాళ్ళిద్దరూ దూరం అవ్వాలి, కానీ దానికి కారణం నువ్వే అన్న విషయం అర్జున్కి తెలియకూడదు వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్పింది సాహితి. దానితో ఏం చేస్తే వాళ్ళిద్దరూ విడిపోతారా అని ఆలోచిస్తూ ఉండిపోయింది సంగీత. ఆమె ఆలోచనలో భాగం పంచుకుంటూనే కడుపులో ఏదో తేడాగా ఉండడంతో ఇప్పుడే వస్తా అంటూ వాష్రూంలోకి పరుగు తీసింది సాహితి. వినూత్న తన ఫ్లాట్లోకి వచ్చేసరికి తన ఫ్లాట్ అంతా చీకటిగా ఉంది. దాంతో మొబైల్ లైట్ ఆన్ చేసుకుని స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి లైట్ ఆన్ చేసింది ఆమె. కానీ ఆ రూమ్లో లైట్స్ వెలగలేదు. ఏంటిది లైట్స్ వెలగడం లేదు, కరెంటు కానీ పోలేదు కదా అని అనుకుంటూ బయటకు వచ్చి చూసిన ఆమెకి అపార్ట్మెంట్ అంతా విద్యుత్ దీపాలతో కళకళలాడిపోతూ కనిపించింది. అపార్ట్మెంట్ అంతా కరెంటు ఉంది, మరి నా ఫ్లాట్కి ఏమైంది అనుకుంటూ తన ఫోన్ తీసి కింద సెక్యూరిటీకి ఫోన్ చేసి తన ఫ్లాట్లో కరెంటు లేదన్న విషయం చెప్పింది ఆమె. ఫీజు ఏమైనా పోయిందేమో మేడం, రేపు మార్నింగ్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్ని పిలిచి పిలిపించి చూపిస్తాను అని చెప్పాడు వాచ్మెన్. రేపు మార్నింగ్ వరకు అంటే నా పరిస్థితి ఏంటి, నైట్ అంతా ఈ చీకట్లో ఎలా ఉండమంటారు కొంచెం కోపంగా అడిగింది వినూత్న. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మేడం, కానీ బాగా లేట్ నైట్ అయింది కదా, ఈ టైంలో ఎవరికి ఫోన్ చేసినా పెద్ద రెస్పాండ్ అవ్వరు, ఈ రోజుకి మీరే వేరే ఎక్కడైనా అడ్జస్ట్ అవ్వండి మేడం, రేపు ఎర్లీ మార్నింగ్ నేను రిపేర్ చేస్తాను కొంచెం రిక్వెస్ట్ చేస్తూ చెప్పాడు వాచ్మ్యాన్. అతను చెప్పింది కూడా కరెక్టే అనిపించడంతో నీరసంగా కాల్ కట్ చేసి, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ చీకట్లో వంట చేసుకోవడానికి కూడా అవ్వదు, పైగా మంచి సమ్మర్ ఒకటి, ఏసీ సంగతి పక్కన పెట్టినా కనీసం ఫ్యాన్ కూడా లేకపోతే అస్సలు నిద్ర పట్టి చావదు, ఎలా అని ఆలోచిస్తూ భానుకి కాల్ చేసింది ఆమె. అయ్యో నిజమా, అరే నేను కూడా సమయానికి ఊర్లో లేని, పిన్ని వాళ్ళ కూతురు పెళ్ళి ఉంటే ఇక్కడికి వచ్చాను, కీస్ కూడా నాతోనే ఉన్నాయి, ఇప్పుడు ఎలా అని అడిగింది భాను.
It's okay Bhanu, నేనే ఏదో ఒక రకంగా అడ్జస్ట్ అయిపోతానులే అని చెప్పి కాల్ కట్ చేసి ఉసూరుమంటూ నెత్తి మీద చేతులు వేసుకుని కూర్చున్న వినూత్న ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉండడంతో ఆమెకి చిరాకు వస్తుంది. కనీసం ఫ్రెష్ అవ్వడానికి కూడా వీలు లేకుండా పోయింది. అయ్యో దేవుడా, ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు స్వామి అంటూ పైకి చూసిన ఆమెకి దేవుడు కనిపించలేదు, కానీ పైన ఉన్న అర్జున్ ఫ్లాట్ అయితే కనిపించింది. ఈ పరిస్థితిలో నాకు ఉన్న ఒకే ఒక్క దిక్కు వీడు. వెళ్ళి షెల్టర్ అడిగితే ఇస్తాడా, లేక తూ అవతలకు అవతలకు దొబ్బేయి అంటాడా అని రెండు నిమిషాలు ఆలోచించి, మరీ వాడంత దుర్మార్గుడేమీ కాదులే, షెల్టర్ ఇస్తాడు, ఎంతైనా ఒకప్పటి వాడి గర్ల్ ఫ్రెండ్ని కదా, ఇవ్వక చస్తాడా అని అనుకుని తన ఫ్లాట్ లాక్ వేసుకుని స్టెప్స్ మీదుగా ఫైవ్ ఫ్లోర్కి వెళ్ళింది వినూత్న. హాల్లో కూర్చుని టీవీ చూస్తూ వాచ్మెన్కి కాల్ చేసి చెప్పిన పని ఏమైంది అని అడిగాడు అర్జున్. అయిపోయింది సార్, మేడం ఫ్లాట్లో ఫీజు తీసేశాను, రేపు మార్నింగ్ వరకు కరెంట్ రాదు, ఇప్పుడే మేడం కాల్ చేసి ఆ విషయం కూడా కన్ఫర్మ్ చేసేశారు అని చెప్పాడు వాచ్మెన్. దాంతో అతను కాల్ కట్ చేసిన వెంటనే డోర్ బెల్ మోగింది. అది విన్న అర్జున్ పెదవులు వంకరగా నవ్వుతున్నాయి. తను ఎంతసేపు బెల్ కొట్టినా అర్జున్ డోర్ తీయకపోవడంతో ఏం చేస్తున్నాడు వీడు లోపల, కాలింగ్ బెల్ వినిపించడం లేదా ఏంటి అని అనుకుంటూ నీరసం వచ్చేయడంతో ఆ తలుపుకి తలవాల్చి మరొక్కసారి బెల్ కొట్టింది వినూత్న. అప్పుడే అర్జున్ డోర్ తీయడంతో ఆమె తల వెళ్ళి అర్జున్ గుండెపై స్టిక్ అయింది. అది చూసి ఆమె భుజం మీద ఒక్కటి కొట్టి, ఏంటి డోర్కి ఆనుకుని నిద్రపోతున్నావా అడిగాడు అర్జున్. కంగారుగా అతని పైనుంచి లేచి, నిద్రపోవాలనుంది కానీ కరెంటు లేదు అంది వినూత్న. అయితే నన్నేం చేయమంటావు, వెళ్ళి తీసుకురానా అడిగాడు అర్జున్. ఎక్కడికి వెళ్తావు అడిగింది వినూత్న. ఎక్కడికి వెళ్తాను, కరెంటు పోతే కరెంట్ ఆఫీస్కే వెళ్ళాలి, కిరాణా షాప్కి వెళ్ళి కరెంట్ అప్పు ఇవ్వండి అంటే గృహాంతర వాసన చూసినట్లు చూస్తారు అన్నాడు అర్జున్. అలా అని ఇప్పుడు నువ్వు కరెంట్ ఆఫీస్కి వెళ్ళినా నీకు ఎవరు కరెంట్ అప్పుగా ఇవ్వరు, కానీ కొంచెం షెల్టర్ కావాలి అంది వినూత్న. కొంచెం అంటే ఎంత అడిగాడు అర్జున్. తన రెండు భుజాల మీద చెయ్యి పెట్టుకుని వాటిని సమాంతరంగా ముందుకు తీసుకువెళుతూ ఇదిగో ఇంత అని చూపించింది వినూత్న. చేతులు ఫోల్డ్ చేసుకుని ఆమెను చూస్తూ, ఇంత ప్లేస్ అయితే మా జానీగడి పక్కన ఖాళీగా ఉంటుంది, నువ్వు వాడితో జాయిన్ అయిపోవచ్చు అన్నాడు అర్జున్. జానీనా? వాడెవడు? మీ ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్నా అడిగింది వినూత్న. కొత్త గెస్ట్ ఏమీ కాదు, పాత గెస్టే, అదిగో ఆ మూలన ఉన్నాడు చూడు అంటూ గదిలో ఒక మూలకు చూపించాడు అర్జున్.
ఏంటి ఆ మూలన అంటూ అటువైపు చూసిన వినూత్నకి నాలుక బయటకు పెట్టుకుని ఒగుర్చుతూ కనిపించింది పెద్ద కుక్క. దాంతో కోపం రావడంతో అంటే నేను అది ఒకటేనా అని అడిగింది ఆమె. కాదు, అది చాలా మంచిది, దానికి విశ్వాసం చాలా ఉంటుంది, ముఖ్యంగా మనుషులకి మాయమాటలు చెప్పి మోసం చేసే బుద్ధి దానికి లేదు అన్నాడు అర్జున్. ఆ మాటతో బాధగా అనిపించాక బాధగా అనిపించడంతో thank you shelter ఇస్తానన్నందుకు, కానీ మీ షెల్టర్ నాకేమీ అవసరం లేదు, బాయ్ అంటూ వెనక్కి తిరిగింది ఆమె. కావాలంటే పక్క గది ఖాళీగా ఉంది, ఉండాలనుకుంటే అందులో ఉండవచ్చు అని చెప్పి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుని టీవీ చూసే బిజీలో మునిగిపోయాడు అర్జున్. అతని మాటతో ఆగిపోయిన వినూత్న గదిలో ఉండవచ్చు అని చెప్పకపోతే ప్లీజ్ ఈ ఒక్కరోజుకి నా ఫ్లాట్లో అడుగుపెట్టి నా ఫ్లాట్ని పావనం చెయ్యి, నువ్వు నీ పాదం నా ఫ్లాట్లో మోపితే అదే నాకు అదృష్టం అని చెప్తూ లోపలికి ఆహ్వానించొచ్చు కదా పొగారు అని మనసులో అనుకుని పోనీలే అవసరం నాది కదా, వాడు బతిలాడకపోయినా నేను వెళ్ళక తప్పదు అని అనుకుని లోపలికి నడిచిన వినూత్న డోర్ దగ్గరికి వేసి అతని వైపు చూడకుండా పొగరుగా గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే అర్జున్ పెదవులపై మళ్లీ నవ్వు వచ్చి చేరింది. విశాలమైన గదిలో వైట్ కర్టెన్లతో కిటికీలు బంధించబడి ఉన్నాయి. దాంతో అసహనంగా ఫీల్ అయిన వినూత్న ఆ కిటికీలకి కట్టిన కర్టెన్ నుండి వాటికి విముక్తి కలిగించింది. దాంతో ఆ సిటీ మొత్తం వెలుగుతో వెలుగులతో చాలా అందంగా కనిపించడంతో పాటు చల్లగాలి వచ్చి ఆమె శరీరానికి తగిలింది. ఆ గాలి తాకిడికి హాయిగా అనిపించడంతో ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది వినూత్న. ఆ వెంటనే ఆమె నడుంపై ఎవరివో చేతులు బిగుసుకున్నాయి. దాంతో ఉలిక్కిపడి వెనక్కి చూసిన ఆమెకి నవ్వుతూ తననే చూస్తూ తన నడుం వం తన మెడ వంపుల్లో గడ్డ నిలిపిన అర్జున్ కనిపించాడు. అతను అతన్ని అలా చూడడంతో సిగ్గుగా అనిపించి తలదించుకుని చిన్నగా నవ్వింది వినూత్న. ఆమె నడుంపై తన చేతిని మరింతగా బిగించి ఆమె మెడ వంపుల్లో ముద్దులు పెడుతూ I miss you బంగారం అంటూ చెప్తున్నాడు అర్జున్. అర్జున్ అలా చేయడంతో వినూత్న ఏం చేయబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.